పతంగి ఎక్కిత్తే ఇయ్యే.
చల్, నీకు పతంగి ఎక్కియా, నువ్వు సక్కా పోయి డబ్బాకి దారం చుట్టుపో నడు, నేను ఎగ్గిన కొద్దీ.
మరి ఇచ్చేటట్లే, అబ్బన్నని అడుగుతా. అబ్బన్న, ఒక పతంగి ఎక్కిత్తే ఇయ్యే.
నా పతంగి నీది, నీకేమి ఇయ్యాలిరా? నడు. అరే చింటూ, ఏమైంది రీ? పండుగ లేదు, ఎందుకు ఏడుతున్నావు? ఎందుకు ఏడుతున్నావురా?
అన్న, పతంగి ఎక్కిత్తా అంటే ఓళ్ళు ఇత్తలేరే.
చింటూ, నీకు ఈడ ఓళ్ళు ఇయ్యరు, మీ వాళ్ళని కొనిమను పో.
సరే అన్న. నాన్న, పతంగి కొనుక్కుంటా, పైసలు ఇయ్యే.
పైసలు ఎక్కడే నా తాట? పైసలు లేవు బిడ్డ, తాత దగ్గర ఉన్నాయి, ఆ చిల్లర లేవు నా తాట, తాతని అడక్కపో.
తాత, తాత, పతంగి కొనుక్కుంటా, పైసలు ఇయ్యే.
నా దగ్గర పైసలు లేవు, చిల్లర అయినాక ఇస్తా పైసలు.
Daddy, daddy.
ఏమైందిరా? నేత భయపడతారా? ఏమైందిరా? నిద్రకి లేపినావు, ఏమైంది? ఎందుకు లేపినావు?
డాడీ, అందరు పతంగ కొనుక్కుంటే ఓళ్ళు ఇస్తలేరే, నాకు పైసలు ఇయ్యే, నేను కొనుక్కుంటా.
పతంగి కొనుక్కుంటావా? పతంగి అనుకున్నా, పతంగులు ఎగిరేద్దురా, ప్లాస్టిక్ పతంగులు అవి. నీకు మంచి పతంగి చేసి ఇస్తావు నేను. ఉట్టిగా పైసలు ఎందుకు వేస్ట్ చేస్తావు? తెలియదా నీకేమన్నా? వాళ్ళని చూసుకుంటే ఎగరద్దు, అర్థమవుతుందా? వాళ్ళ పైసలు ఎన్నన్నా కొనుక్కుంటారు. నేను చేసి ఇస్తాను నీకు, పతంగి చేసి ఇస్తావు నీకు. ఎందుకు బాధ? మొత్తం తోక పీక ఇట్లా ఊగులాడాలా, అర్థమవుతుందా? పదండి. సరేనా? నీకు మంచి పతంగి చేసి ఇస్తా. నేను చిన్నప్పుడు ఆడుకుంటుంటే కొడలు తీసుకొని, కొడలు పట్టుకొని, ఇక కనక పతంగి కొడదాం, కొడలు ఉంది కదా, సరేనా? మంచి పతంగి చేసి ఇస్తా.
పేపర్ తోటి కట్టెతోటి ఎట్లా చేస్తావే డాడీ?
దీంతోటా? దీంతో మేము చిన్నప్పుడు ఆడుకున్నాం రా. ఇప్పుడు చేసతగాకనే తాపడి కొనుకొచ్చుకోడు, పైసలు ఖర్చు పెట్టుకోడు, ఇదంతా ముట్టించుకుంటాడు తెలుసా? పైసలు బాగా అయ్యి. చిన్నప్పుడు మేము దీంతో ఆడుకున్నాం రా హర్షిత్. ఇప్పుడు పతంగి ఎట్లా చేస్తానో నీకు చూపిస్తా, ఇలా మీదికి ఎట్లా పోతుందో కూడా చూపిస్తా, అర్థమవుతుందా? ఇది రెడీ అయినాయి. కొంత అన్నం పట్టుకురా పోరా.
ఆకలి అవుతుంది, తింటావా?
ఆకలి కాదురా, పతంగి కతక పెట్టాలా? నీకు తెలియదు పిస్తుంది. నడు తీసుకురాపో, పో తీసుకురాపో. తినుడా తిను. చూసినా హర్షిత, ఇక పతంగి రెడీ అయిందా? ఎట్లేదురా? ఉట్టిగా పైసలు వేస్ట్ కదా అందరి. చూసినా, ఎన్నైనా పతంగులు ఇవే ఎన్నైనా వేసుకోవచ్చు ఇట్లా. అట్లా అవి వినిపోతే పైసలు వస్తాయా? ఎన్నిసార్లు కొనుక్కుంటావు పతంగులు? ఎంత మంచిగా ఉంది ఇప్పుడు చూసినావా? ఎంత మంచి చూడరా, పెద్ద తోకిగో. నీ ఎత్తుందా చూడరా, నీ ఎత్తుందా తోక? చూడు ఇగో, నీకంటే పెద్ద ఉందిరా పతంగి. చూసినావా? ఆ? ఇక మాది పతంగి రెడీ అయింది, మేము ఎక్కుతాం ఇప్పుడు.
పా, చలో ఎక్కిద్దాం, ఎక్కించుకపో ఇక. ఆరా, నువ్వు ఎక్కి, అప్పటికి మళ్ళీ ఎక్కిస్తా, నువ్వు ఎక్కించుకపో. సరేనా? దారం కట్టుకుంటావా? దారం తెచ్చుకపోనాడు. తెచ్చినావారా? చలో ఇక కట్టిస్తా, మంచిగా ఎక్కించుకో, ఇంకేనా? సరేనా? అటు ఇటు ఆవా తిరగకు, గిటే ఎక్కించుకో పొలాలకి. ఆ? బంగ్లా ఎక్కద్దు, బంగ్లా ఎక్కితే జారి పడతారు. జాగ్రత్త. ఇట్లా కింద బాబు. ఈ దారం పట్టుకో, ఇట్లా పట్టుకో. అర్థమవుతుందా? అందరికంటే మీదికి పోవాలా పతంగి. ఏమంటున్నా? అందరు ఈ పతంగి చూసి నవ్వాలా? ఏం చేయాలా?
నవ్వాలా.
నవ్వాలా? మీదికేనా నవ్వాలా?
మనకు ఒక డబ్బా కట్టి. పతంగాలు ఇంటికి పడ్డు. గణేష్ కొడతాడు, పతంగి మెల్ల తీసుకొని పోవాలి.
ఓర్రా, ఈడ చూసినాక చెట్టు ఊగుతుంది ఈడ. ఓర్రా, పతంగ్ ఓర్రా, ఆ?
అన్నకి పతంగి తీసి తట్టుకుంది.
తాపుకు కూడా వచ్చి పతంగిలు తీసి, అది తీసి అని అంటుర్రు. ఇది ఇల్లు అనుకుంటుర్రా, ప్లే గ్రౌండ్ అనుకుంటుర్రా? ఈ తాపుకు కూడా వచ్చి గుద్దల దమ్ము ఎత్తురు నాకు ఈడ. చెట్ల నిరుగా దెంగుతుర్రు, అన్ని ఇరుగా దెంగుతుర్రు. లే, పతంగి లేదేం లేదు. చల్, నడ్.
పతంగి నేను మామూలు చెప్తా, పతంగి మాట ఆడి చేసిండు.
ఏమైందిరా? ఎందుకు ఏడ్చుకుంటా నువ్వు ఈ పండుగ పూట? ఆ? నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఏమైందని ఏడుతున్నావు?
ఇంటే నన్ను పతంగి చింపేసిండు.
నేనే అత్తప్ప అడిగేత్తప్ప, ఎందుకు చింపేసిండు మరి ఆ సంగతి చూద్దాంపా.
పతంగి చింపేసిండు.
సరే, సరే, ఏడకు, నేను అడిగిస్తా. ఓ మహేష్, ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా, నీతో మాట్లాడాలి. కాదు మహేష్, నాకు ఈ పతంగి ఇంపెత్తా ఈ మనిషిది, ఆ? పాపం ఎంతగానో ఏడుతుండు. ఈ పతంగి వాళ్ళ తాత చిన్న కథ కాదు, నీకు తెలియదు వీళ్ళ తాత గురించి. ఇట్లా అయ్యేది పతంగి. నేను గట్లనే ఆడుకునేటప్పుడు నాకు వచ్చి తాకిందని చెప్పి నేను గిట్లనే పొట్టు పొట్టు ఇంపేసిన చిన్న ఉన్నప్పుడు. ఒరే, అక్కడ మామిడి చెట్లు ఇప్పుడు లేవు, కొట్టేసారు. కానీ ఆ మామిడి చెట్లకు నన్ను కోదండం వేసిండు తెలుసా? అప్పుడే ఈడు ఇంటికి పోకముందు నేను ఇటు తోలుకొస్తున్నా, పైసలు ఇయ్యు, కొనియ్యు. ఇంటికి పోయిండు అనుకో, నిన్ను ఇంట్లోకి వెళ్ళి గుంజి కొడతాడు వాళ్ళ తాత. పిర్ర పోసి కారం పెడతాడు పిర్రలకు.
నాకు ఇంత డేంజర్ ఆయన నాకు తెలియదే. నాకు తెలిసిన వాడు నేను ఇరగదెంగపోతుంటిని కానీ ఈ చెట్ల మీద వాడు ఉడుకు, ఇగో చెట్లన్నీ తుక్కు తుక్కు చేసిర్రు. అందుకే నేను నాకు కోపం వచ్చి ఇంపి పడదెంగిన. ఇక గంత డేంజర్ అంటే పైసలు ఇస్తా, ఇగో తీసుకో, ఇగో పో.
ఇక 10 రూపాయలు కాదు, 50 రూపాయలు ఇస్తున్నా, ఉంచుకోపో ఇక.
ఉచ్చబొట్టు ఉచ్చబొట్టు పడిపిస్తాడు ఇలా తాత.
ఓ అద్దేనా?
బాగా డేంజరు.
ఇచ్చినా పో, పో.
పోరయ్యా, పతంగి కొనుక్కొని మంచిగా ఆడుకోపో.
చెట్లు ఖరాబ్ చేస్తురని చెప్పి నేను ఇంపేసిన కానీ.
ఇంకోసారి వచ్చినప్పుడు కూడా సపరేట్ ఉండు, ఏమనకు పిల్లాన్ని, బాగా డేంజరు.
సరే.